Hi friends, welcome back to my channel. ఈరోజు మనము రాయలసీమ స్టైల్లో మటన్ గ్రేవీ ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ఇలా ఇప్పుడు ఎలా చేసి చేయాలో చూసుకుందాం, సరేనా? ఇది చ అన్నంలోకి, చపాతీలోకి, రొట్టెలోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. ఇక చాలా సింపుల్గా అయిపోతుంది, మళ్ళీ తొందరగా కూడా అయిపోతుంది. ఇది ఇప్పుడు మనం దీని ప్రాసెస్ ఏమో తెలుసుకుందాం. ముందుగా మనము ఎండు కొబ్బరి తీసుకోవాలండి, ఒక కప్పు దాకా తీసుకోండి. తర్వాత అల్లం అండి, అల్లం కూడా ఒక టూ ఇంచెస్ వరకు చాలు. తర్వాత కొంచెం ఎల్లిపాయలు కొంచెం ఎక్కువగానే తీసుకోండి, ఒక టూ అలా తీసుకున్నాను నేను. తర్వాత కొత్తిమీర కొత్తిమీర కూడా ఒక కప్పు వరకు తీసుకోండి. తర్వాత ఈ లవంగాలు ఒక ఫోర్, తర్వాత దాల్చిన చెక్క, తర్వాత స్టార్ పువ్వు అని అది ఒకటి తీసుకోండి చాలు. ఇవన్నీ మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకుని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీ జార్లో అన్నీ ఈ మసాలా దినుసులన్నీ వేసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి, అల్లము, కొత్తిమీర, ఈ మసాలా దినుసులన్నీ, చెక్క, లవంగ అవన్నీ వేసి ఫైన్ పేస్ట్గా చేసుకుంటున్నా చూడండి. ఇలా ఉండాలి ఇది. ఇప్పుడు మళ్ళీ బరక బరకలాగా ఉండకూడదండి, ఫైన్ పేస్ట్ లాగా ఉండాలా. ఇలా ఫైన్ పేస్ట్ చేసుకుని ఇప్పుడు మనం ఒక కేజీ మటన్ తీసుకున్నా అండి నేను. ఇది బాగా త్రీ టైమ్స్ కడిగి శుభ్రంగా తీసుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్ పెట్టుకొని ఈరోజు మనం మటన్ని కుక్కర్లో చేసుకుందాము. కుక్కర్ తీసుకొని ఒక పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఒక కప్పు దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువే తీసుకున్నా అండి, ఎందుకంటే మటన్లో కొంచెం ఫ్యాట్ ఉంటుంది కదా. తర్వాత ఒక స్పూన్ దాకా గీ తీసుకోవాలండి. గీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక స్పూన్ నేను గీ వేసుకుంటున్నా. ఈ నూనె బాగా కాగిన తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయలు వేసుకోండి. ఒక కప్పు వరకు తీసుకుంటున్నా నేను ఉల్లిపాయలు. అది వేసుకొని బాగా కొంచెం బ్రౌనిష్ కలర్లో రావాలండి. బ్రౌనిష్ కలర్లో కొంచెం బాగా సాటింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఉల్లిగడ్డలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము మటన్ తీసుకోవాలండి. ఇప్పుడు మటన్ మటన్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ని తీసుకొని దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేస్తున్నా చూడండి, మటన్ బాగా మొత్తం వేసేసుకోవాలి. వేసుకో వేసేసుకున్న తర్వాత మటన్ వేసుకున్న తర్వాత మొత్తము బాగా కలుపుకోవాలండి. కలుపుకొని దాంట్లోనే కొంచెం మనము ఇప్పుడు చూడండి, నేను దానికి అది బాగా ఉడకాలని కొంచెం ఉప్పు ముందే కొంచెం ఉప్పు కొంచెం వేసుకోవాలి. తర్వాత మనం మళ్ళీ యాడ్ చేసుకోవాలి. కొంచెం వేసుకొని తర్వాత దాంట్లోనే మళ్ళీ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. కలిపి ఇప్పుడు చూడండి వేస్తున్నా కదా, బాగా కలుపుతున్నా. కలిపేసి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు బాగా కలిపి అదంతా వాటర్ అనేది దాంట్లో నుంచి బయటికి వస్తుంది అనమాట. అప్పుడు అప్పటి వరకు మనం మూత పెట్టుకొని కొంచెం ఉడికియాలి దాన్ని. ఉడికిస్తేనే మనకి ఆ మటన్ టేస్ట్ మొత్తం దానికి ఆ ముక్కలకి అనేది పట్టుకుంటుంది అనమాట. లేదా అలాగే డైరెక్ట్ మసాలా వేసుకున్నాం అనుకోండి అంత టేస్ట్ రాదు. ఇప్పుడు చూడండి, మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఇలా వాటర్ అంతా బయటకు వస్తుంది. అప్పటి వరకు మనము మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి దగ్గరకు అయ్యింది. దగ్గరకంటే ఇలా కొంచెం థిక్నెస్ వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి థిక్నెస్ నేను చూపిస్తున్నాను, ఇంతవరకు రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనము ఇందాక పేస్ట్ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి మసాలా, ఇక్కడ చూడండి ఇలాగా ఈ పేస్ట్ని దాంట్లో యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి నేను యాడ్ చేసేస్తున్నా పేస్ట్ మొత్తము. ఒక కేజీ మటన్కి సరిపడా నేను యాడ్ చేస్తున్నా. మీరు తక్కువ తీసుకుంటే నేను తక్కువ తీసుకోవచ్చు అనమాట మసాలా. మళ్ళీ మనం వేరే దానికి కూడా వాడుకోవచ్చు. మిగిలిన కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటే మనం ఒక వన్ వీక్ వరకు అది అలానే ఉంటుంది, ఏం కాదు. నేను మొత్తం వేసిస్తున్నా ఇప్పుడు one K G mutton. One K G మటన్కి సరిపడా వేసిస్తున్నానండి. మీకు సరిపడా మీరు వేసుకోండి. హాఫ్ కేజీ తీసుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత దీన్ని బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే ఇది ఆయిల్ బయట కొంచెం బయటకు వస్తుంది అనమాట. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు దీన్ని మూత పెట్టుకొని మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే మనకి ఆయిల్ అనేది ఇలా బయటకు వస్తుంది చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ బయటకు వచ్చింది కదా, పైన తేలుతుంది. అట్లా కొంచెం మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే ఇట్లా అవుతుంది అనమాట. తర్వాత వన్ వన్ కప్ వరకు టమాటోలు తీసుకోవాలన్నమాట. ఒక టూ టమాటోస్ తీసుకున్నాను నేను, దాన్ని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు టమాటోలు యాడ్ చేసిన తర్వాత దాన్ని కూడా బాగా కలుపుకొని మనము మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే మనము ఈ టమాటోలు అనేవి బాగా మగ్గుతాయి, మెత్తగా అవుతాయి. మూత పెట్టుకొని కొంతసేపు వదిలేయాలన్నమాట. టమోటాలు మనకి బాగా కొంచెం లైట్ మగ్గిన తర్వాత మనం కారం యాడ్ చేసుకోవాలండి. కారం అనేది నేను మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. కొంచెం ఒక ఒక్కొక్కరు కారం ఎక్కువ తింటుంటారు కదా ఇంట్లో, అలాగా మా ఇంట్లో తక్కువ తింటారు కాబట్టి నేను one and half table spoon add చేస్తున్నా కారము. కారం యాడ్ చేసిన తర్వాత నేను ధనియా పౌడర్ అండి. ధనియా పౌడర్ యాక్చువల్గా నేను ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను. ధనియాలు మళ్ళీ జీలకర్ర, లవంగాలు అన్నీ వేసి పెట్టుకున్నాను. ఈ పౌడర్ వేసుకుంటే మనకి ఏ గరం మసాలా కూడా out out side masala same అవసరం ఉండవండి. ఎందుకంటే అవుట్ మసాలాస్ మనకి ఎక్కువ హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఇంట్లోనే ఈ పౌడర్ని రెడీ చేసి పెట్టుకుంటానండి.
సైడ్.
మీకు ఒకవేళ ఈ రెసిపీ కావాలంటే పౌడర్ రెసిపీ కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి, నేను చేసి చూపిస్తాను. తర్వాత ఉప్పు మనము అప్పుడు కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకొని తర్వాత వాటర్ వేసుకోవాలండి. వాటర్ మన పులుసుకు తగ్గట్టు వేసుకోవాలన్నమాట. నేనైతే two glasses of water add చేస్తున్నా. మన కొంచెం మన మా ఇంట్లో పులుసు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేను two glasses of water add చేసుకుంటున్నా. మీకు కావాలంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఏం లేదండి, బాగా కలిపేసుకోవాలి.
మటన్ ఇప్పుడు
ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని ఒక సిక్స్ విజిల్ దాకా వదిలేసుకుంటే మనకి ఈ మటన్ పులుసు అనేది రెడీ అయిపోతుందండి. సిక్స్ విజిల్స్ చాలు, ఎందుకంటే మనము ముందే మటన్ని కొంచెం ఉడికించుకున్నాం కాబట్టి సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేస్తున్నా. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక సిక్స్ విజిల్ తర్వాత మీకు చూపిస్తా. ఇప్పుడు చూడండి, మన వేడి వేడి మటన్ గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఇది పలావ్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. పలావ్లు పలావ్ వైట్ వైట్ రైస్, చపాతీ, రొట్టెలో కూడా చాలా బాగుంటుందండి. చూడండి, రెడీ అయిపోయింది మన మటన్ గ్రేవీ విత్ పలావ్. ఇది మీ ఇది మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నా వీడియోని ప్లీజ్. ఎందుకంటే ఇది నా కొత్త ఛానల్. సబ్స్క్రైబర్స్ పెరిగితేనే, మళ్ళీ కమెంట్స్, లైక్స్ పెరిగితేనే నేను ఇంకా కొన్ని వీడియోస్ పెట్టగలను. ఎందుకంటే మీ ఎంకరేజ్మెంట్ అనేది నాకు చాలా అవసరం అండి. Please share, like, subscribe my channel. Thank you for watching. Bye.